అంబ పలుకు జగదంబ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, పలుకు పలుకు పలుకు, లక్ష్మీ కటాక్షం లక్ష్మీ కటాక్షం ధనలక్ష్మీ కటాక్షం. ఓ మాట చెబుతా ఇనుకోదొర, నిజమైతే నిజమని చెప్పు, అబద్ధమైతే అబద్ధమని చెప్పు. అబద్ధమయ్యే మాటే లేదు, అబద్ధపు మాట ఈ నోట రాదు. ఈ బుడబుక్కల మహాదేవుడు సాక్షాత్తు ఆ మహాశివుడి వరపుత్రుడు దొర, వరపుత్రుడు.
మాకు నీ గురించి అడిగి ఆరా తీసేంత తీరిక లేదు, నువ్వు అడిగింది ఇచ్చేంత ఓపిక లేదు. పైకెళ్ళు బాబు, పైకెళ్ళు.
లేదనమాకు తల్లి, లేదనమాకు. నీ మొహంలో లక్ష్మీకల కొట్టత్తాంది తల్లి, కొట్టత్తాంది.
ఆపరే ఆప. లక్ష్మీకళ దా లోపల దా.
ఆ
ఏయ్, ఇల్లంతా ఎదుక్కో. ఆరు రూపాయి దొరికిందనుకో నేను నీకు ఐదు రూపాయలు ఇస్తాను, లేకపోతే నువ్వు నాకు రెండు రూపాయలు ఇసాలు. ఏమంటా? లక్ష్మీకళ అంట లక్ష్మీకళ.
అలగనమాకయ్యా, అలగనమాకు. నిజంగానే లక్ష్మీకల తాండవిత్తాందయ్యా, తాండవిత్తాంది. కానీ నా మాట వినకపోతే ఆ లక్ష్మిని ఇంటి గడప దాటిపోద్దయ్యా, దాటిపోద్ది.
రే బుడబొక్కలోడా, నీలాటోడు పొద్దు పొడక ముందు వచ్చి చెప్పేదే జరగదు. బారుడు పొద్దెక్కొచ్చి చెప్తే జరుగుద్దా? శాపాలకు పోయే పేనాలు కాదు మాయి. మా పేనాలు పోయి పదిహేనేళ్ళు అయింది.
శాపాలెడితే ఆ దేవి నా దివసమెత్తుతాదయ్యా. ఆ దేవి మీకు వరమివ్వబోతాందయ్యా. ఆ వరాన్ని మీరు శాపంగా మార్చుకోవద్దని చెప్పడానికొచ్చానయ్యా, చెప్పడానికొచ్చాను.
వరం ఇత్తదా?
ఆ
అయితే మా ఇంటిని బంగారంతో ముంచేత్తదా?
నీ ఇంట కాసుల పంట పండడం ఖాయం. ఆ పంటను పెంచి పోషించి కాపాడుకోవడం నీ కర్తవ్యం.
ఆ కాసులు దాచుకోవడానికి మా ఇంట్లో గుండికి లేదు. గుంట తవ్వాలి. ఎంతలో తవ్వమంటావు గుంట?
పూడిసేదాన్ని బట్టే గుంటలోతుంటాదయ్యా, చూసి తవ్వుకో
ఆ సరిపోయింది మేళం. ఆడండాకి నువ్వు విండాకి. నిన్ను పైకెళ్ళమని చెప్పానా? ఆ?
ఏయ్, ఎవరా నువ్వు?
తల్లి.
పొమ్మంటే మూసుకుని పోవాలి. ఎక్కువ తక్కువలు వాగావనుకో నాలిక కోసి నా కుక్కకేసేస్తాను. అసలే ఇవాళ బుధారం, దానికి మాసం పెట్టే రోజు.
అంత పని చెయ్యమాకమ్మా, నా నాలికే నాకు ఆధారం. అది
ఏయ్, మూసుకుని పో. నువ్వెన్ని చెప్పినా దేవుడిచ్చేది మట్టే.
అవును మట్టే, కానీ అది మామూలు మట్టి కాదు, మహిమగల మట్టి. ఆ మట్టితో నువ్వు ఆడుకునే బొమ్మే చేసుకుంటావో, పూజించే ప్రతిమే చేసుకుంటావో నీ చేతిలోనే ఉంది. మీ చేతికి రాబోయే ఆ మట్టి మీకు చేయూత కాబోయే మహామట్టి.
శాపాలెట్టడమే కాకుండా మట్టి గిట్టి అనుకుంటూ మమ్మల్ని భయపెట్టడానికి చూస్తున్నావా? ముందుకంచాలా నాకు గాని మండిందనుకో పత్తి కుప్పలేసి.
ఏమండి,
ఏ పొమ్మంటే పోకుండా. ఎవరు బాబు నువ్వు? ఏం కావాలి?
కొంచెం మంచినీళ్ళు ఇస్తారా?
దా.
Thanks అమ్మా.
టౌన్ నుంచి వస్తున్నావా బాబు?
అవునమ్మా.
చూడటానికి చదువుకున్నోళ్ళ ఉన్నావు, ఏంటి పక్క?
నా పేరు శ్రీనివాస్ అమ్మా. ఊరూరు తిరిగి ఆ ఊర్లోని విశేషాలు విచిత్రాలు వ్యాసాలుగా రాసి పత్రికలకిస్తుంటాను. ఆ కార్టూన్స్ కూడా వేస్తాను.
కార్టూన్లంటే?
కార్టూన్స్ అంటే ఆ వ్యంగ్య చిత్రాలు.
ఓ, పేపర్లో ముక్కులు చిన్నగా చెవులు పెద్దగా పెన్సిల్ గీతల్లా ఉంటాయే అయ్యా.
అయ్యో మర్చిపోయాను. వస్తూ వస్తూ ఊరు గుడికి వెళ్ళాను, ప్రసాదం ఇచ్చారు, తీసుకోండమ్మా.
పంతులు గోరు పెసాదం నీకిచ్చారు బాబు, నువ్వే ఉంచుకో.
ప్రసాదం పంచుకొని తింటేనే పుణ్యం వస్తుంది. ఈ ప్రసాదం మనందరికి చేరాలన్నదే విధి. తీసుకోండమ్మా. అమ్మా తప్పుగా అనుకోకండి, బాగా బడలికగా ఉంది. పక్కూరు వెళ్ళేటప్పటికి రాత్రి అయిపోతుంది. ఈ రోజుకి నేను ఇక్కడ ఉండొచ్చా?
ఓహో, వెనకటికి నీలాటోడే ఊకోవడానికి చోటిస్తే పడుకోవడానికి అడిగాడట. బానే ఉన్నావే నువ్వు.
అయ్యయ్యో తప్పుగా అనుకోకండి ప్లీజ్.
అది కాదయ్యా, మాది పూరిల్లు, పేద కుటుంబం. నువ్వు పొద్దుగూకే దాకా నడితే ఊరొత్తది. అక్కడైతే నీకు కావాల్సిన అసతులన్నీ దొరుకుతాయి. నువ్వీడ ఉండలేవు బాబు.
మండే కడుపుకు పిడికెడన్నం, ఎండే గొంతు కుక్కెడు నీళ్లు, తుండుగుడ్డే పట్టుపరుపని ఊరూరా తిరిగేవాణ్ణండి. గొప్పింటికి కూడా పైకప్పు ఉంటుంది. నా ఇంటి పైకప్పు అన్ని ఇళ్ళ పైన ఉంటుంది. అదే ఆ ఆకాశం. మిమ్మల్ని ఇబ్బంది పెట్టనండి, మీరు తినే దాంట్లోనే కాస్త పెట్టండి. ఇదిగో ఇక్కడే పడుకుంటాను, చాలు.
అర్థమైందమ్మా. ఈడొచ్చిన అమ్మాయిని ఇంట్లో పెట్టుకొని ముక్కు మోహన్ తెలియని వాడికి ఆశ్రయం ఇవ్వడం మంచిది కాదేమో అని మీ భయం, అంతేనా?
ఏంటిదే భయమా మాకా? ఇటు మూడు అటు నాలుగు మైళ్ళ దాకా ఒక్క కొంప కూడా లేదు. అరిసి గీపెట్టినా పలికే దిక్కు మొక్కు లేదు. ఊళ్ళో మనకున్న పేరేంటో తెలుసునా? ఒంటిల్లు సుబ్బయ్య. మేం దెయ్యాలకే భయపడే రకం కాదు, మనుషులకు భయపడతావా? భయం గీమేం లేదు. తెలియనోడు కదా అని కొంత ఆలోచిస్తున్నాం కదా. మళ్ళీ
దేవుడి దయవల్ల ఇంకో మడిసికి పెట్టడం మాకంత కట్టమేం కాదు బాబు. మా కొండుకునే దాంట్లోనే ఓ గుప్పెడి బియ్యం ఎక్కువెత్తామంతే. అంతే కదమ్మా మళ్ళీ.
అబ్బా బానే ఉంది సంబడం. కథ మళ్ళీ కథ మళ్ళీ అని ఎదురు నా వంక సుత్తారేటి? ఉంచుకుంటారో ఊరేగుతారో మీ ఇట్టం.
సరే లోపలికి రా బాబు.
పర్లేదమ్మా, నేను ఇక్కడే బయట పడుకుంటాను.
పర్లేదులే రండి, మా ఇంటి లోపల పడుకున్నా ఆకాశం కనపడుద్ది.
ఆడుతూ పాడుతూ పిడకలు కొడుతుంటే అలుపు సొలుపేమున్నదే. ఆడుతూ పాడుతూ పిడకలు కొడుతుంటే.
అయ్యో, మీరు పిడకలు కొడుతున్నారేంటండి?
పొద్దున్నప్పుడు ఇవి కొడితేనే పొద్దుపోయాక అది కొట్టడం కుదురుద్ది. నువ్వు తాగుతావా?
అయ్యో, నాకు అలవాట్లేదండి.
రాత్రి తాగేది కాదు, పగలు తాగేది కాఫీ టీ.
అది అలవాటు ఉంది, తాగుతాను.
ఏమే పాప మీ కుర్రాడికి టీ కావాలంట.
ఆ
ఇందాక మీరేం తింటే అదే తింటానన్నాడు, ఇంతలోనే గొంతానమ్మ కోరికలు కోరుతున్నాడు. ఏంటి వరుస?
కోరిక అతంది కాదు, మీ అయ్యది. బాబు, ఇంట్లో పాలున్నాయి కాని టీ పొడి నిండుకుంది. మేం బీదోళ్ళం, బెల్లం టీయే తాగుతాం, పందారు మాకు అందేది కాదు.
ఏంటే నువ్వు? కుర్రాడు పాప అలిసిపోయాడు, టీ అడిగాడు. ఆ మాత్రానికే బేదా గొప్ప అది ఇది అంటావేంటి? ఇదిగో నువ్వు డబ్బులు ఇస్తే గమ్మునెళ్ళి నేను టీ పొడి పట్టుకొస్తాను. బాబుకి టీకా సిద్దుగానే.
టీ ఎవరికి కావాలో నాకు తెలుసు గాని నీ దగ్గర డబ్బులున్నాయి కదా, ఆడితో తెచ్చుకో, కాసిత్తాను.
అమ్మో ఆయితొద్దు.
అయ్యో పర్లేదండి, డబ్బులే కదా, నా దగ్గర ఉన్నాయి, తీసుకోండి.
వద్దు బాబు, నువ్వు మా ఇంటికి వచ్చినోడివి, నీ దగ్గర డబ్బులు తీసుకోవడం మర్యాద కాదు.
పర్లేదు తీసుకోండి.
నేను రానా?
వద్దు బాబు, నా సైకిల్ ఇద్దరిని మోయలేదు. ఇలా ఇల్లు వచ్చేస్తాను కదా.
సరేనండి.
నానా, మిగిలిన సిల్లర్తో నాకు నారింజ మిఠాయి అటుకురా. ఏంటి అట్ట సూస్తున్నారు? మీ టీకి పాలు పెతకాల్సింది మనమే.
నీ పేరు మల్లి కదా?
మల్లిక. అమ్మా నాన్న మల్లి అని పిలుస్తారు.
ఓ, మరి నేను.